కథాభిమానులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పబోయేది Tenali Ramakrishna కథల్లో ఒక చిన్న సంఘటన, వాదం సంవాదం. ఏమిటోది మనం ఒకసారి తెలుసుకుందామా? అయితేని ఒకసారి రాయలవారి కొలువుకి ఒక గొప్ప పండితుడు వచ్చాడు. ఆ పండితుడు సకల విద్యాపారంగతుడు. ఎన్నో రాజ్యాలు తిరిగి తిరిగి చివరికి రాయల కొలువులో చాలా గొప్ప కవులున్నారని, వాళ్ళందరూ ఉద్దండ పండితులని చెప్పేసి తెలుసుకుని విజయనగరానికి వచ్చాడు. ప్రభు, నా పేరు రామశర్మ. వాదంలో నన్ను ఇంతవరకు ఓడించిన పండితులు ఎవరూ లేరు. అలా మీ పండితులు ఎవరన్నా నన్ను ఓడిస్తే నేను వాళ్ళకి జీవితాంతము పాదదాసుడిగా ఉంటాను అని చెప్పాడు రామశర్మ. అప్పుడు మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, రాయలవారు ఆనాటిగా పండితుని విశ్రాంతి తీసుకోమని, మర్నాడు మనము ఈ పండిత గోష్ఠి జరుపుదాం, వెళ్ళండి, ఈ రోజంతా మీరు విశ్రాంతి తీసుకుని ప్రశాంతంగా పడుకోండి అని చెప్పాడన్నమాట మన రాయలవారు. రాయలవారు అష్టదిగ్గజాలతో పండితులతో రేపు వాద ప్రతివాదాలు ఉన్నాయి, అవన్నీ నేను ఏర్పాటు చేస్తున్నానని చెప్పి రాయలవారు ఆ సభని ఆ రోజుకి ముగించారు. మర్నాడు మన విజయనగర సామ్రాజ్యంలో వాద సంవాదాలు ఏర్పడడానికి మొదలైంది. ముందుగా రామశర్మ, ప్రభు, పోటీ అన్నాక రెండు వైపుల వారు ఓడితే తాము ఏమిచ్చుకుంటారో తెలపాలి కదా. నేను ఓడితే గెలిచిన వారికి జీవితాంతం పాదసేవకుడిగా ఉంటాను అన్నాను. మరి తమరి కవులు ఏమిటి, ఏమిచ్చుకుంటారో ఏమిటో మనం ముందుగా నిర్ణయించుకుందామా అన్నారు. అయితే సిద్ధమైతే సబబుగా ఉంటుంది కదా. నేను ఓడిపోతే పాదసేవగా చేస్తానని చెప్పాను, మరి మీ కవులు ఎవరేమి చేస్తారో ఒకసారి వాళ్ళని చెప్పమనండి అని అడిగాడు. అప్పుడు రాయల వారు ఏం చేశారంటే మన కవులు వంక చూశారు. పెద్దన్న ఏం చెప్పారంటే, గండబెండలను తీసి ఆ పం ఆ పండితుడికి కాలికి తొడిగేస్తానన్నాడు. నంది తిమ్మన్న గారు ఏం చెప్పారంటే, తను రాయబోయే కావ్యాన్ని రాయల వారికి కాకుండా పండితుడికే అంకితం ఇస్తానన్నారు. ఇలాగా కవులందరూ కూడా తలకు రకంగా వాళ్ళకు తోచినట్టుగా వాళ్ళందరూ వాగ్దానాలు చేశారు. అందరూ అయిపోయారు.
ఆఖరిగా రామలింగడు వంతు వచ్చింది. అయ్యా పండితవర్య, నేను మాత్రము ఈ పోటీకి పణంగా ఏమిచ్చుకుంటానన్నారో అదేవిధంగా నేను కూడా ఓడిపోతే తమకి పాదసేవ చేసుకుంటూ ఉంటాను అంటూ వాగ్దానం చేశాడు. రామలింగడి వాగ్దానం విని రాయల వారితో పాటు అందరూ కూడా కంగారు పడ్డారు. మన పెద్దన్న గారు కూడా కంగారు పడ్డారు. ఏమిటి, మన విజయనగర సామ్రాజ్యానికి మణిదీపం రామలింగడు, అటువంటి వాడు లేకుండా ఈ సాహితీ సభను ఊహించుకోవడమే వాళ్ళిద్దరికీ మనసులో మనసులో లేదు. వారం రోజులు వాదం మొదలైంది. ముందుగా పెద్దన్న రామశర్మతో వాదనకు దిగాడు. పెద్దన్నకి ముచ్చెమటలు పట్టించేశాడు ఆ పండితుడు. చివరికి పెద్దన్న తన ఓటమిని ఒప్పుకోక తప్పలేదు. మరి వాడు తిమ్మన్న. తిమ్మన్న గారు వాదనతో ఆ పండితుడిని నెగ్గలేకపోయారు. ఎందుకంటే అతను చాలా ఉద్దండ పండితుడు, రామశర్మ గారు చాలా గొప్ప కవి కదా మరి, అందుకని. ఇలాగా రాయల ఆస్థానంలో కవులందరూ కూడా ఒక్కొక్కరిని జయించుకుంటూ వచ్చాడు ఆ రామశర్మ పండితుడు. ఆఖరి వంతు రామలింగడిది. కవులందరిలో ఒకటే ఆతృత, ఏం జరుగుతుందో ఏమిటో, ఈ రామలింగడు కూడా ఓడిపోతే మన పరిస్థితి ఏమిటి అని అనుకున్నారు. ఉద్దండులైన తమ వల్లే కాలేదు ఈ పండితుని జయించడము, ఇక రామలింగడి వల్ల ఏమవుతుందిలే, ఇక జీవితాంతం పండితుడికి పాదసేవ చేయడమే, రామలింగడికి ఈ ఈయనకి పాదసేవ చేస్తుంటే తెల్లారిపోతుందిలే అనుకున్నారు మిగతా కవులందరూ కూడా. రామలింగడి పండితుడితో, అయ్యా మీ పాండిత్యాన్ని అభినందించకుండా ఉండలేకపోతున్నాను. మీ వంటి వాని ముందు నా వంటి వాడి పాండిత్యము ప్రదర్శిస్తే అవకాశము నాకు రావడం కూడా నా అదృష్టమే. మీతో వాదన ప్రతివాదాలు చేద్దామా అని అనుకున్నారు. ముందుగా వాదన మొదలుపెట్టే అవకాశం నాకు ఇవ్వండి అంటూ కోరాడు. పండితుడు ఒక నవ్వు నవ్వి, రామలింగ కవి, మీ గురించి ఎన్నో కథలు విన్నాను. ఎటువంటి వారినైనా సరే ఢీక్కొని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగించేవారంట కదా, అందరూ చెప్పుకుంటున్నారు. నాకు ఆ విషయం తెలిసింది. కానీ మీ మాటలు అందుకు భిన్నంగా ఉన్నాయేమిటి? మనసు నిండా భయం పెట్టుకుని లేనిపోని బెంకం ప్రదర్శిస్తూ నాతో వాదన రావడానికి సిద్ధం అవడం ఎందుకు? మీరు వాదనకు దిక్కండి, మన మధ్యలో ఒప్పందం రద్దు చేసుకుందాం అంటూ ఎగతాళి చేశాడు రామశర్మ. అప్పుడు రామలింగ గారు నవ్వుతూ, అయ్యా తమకి తెలియంది ఏముంది, జయాపజయాలు దైవాధీనం. ఇక కనుక నా గురించి ఆలోచించకండి, వాదనకు ప్రారంభిద్దామా అన్నాడు. వాదన మొదలైంది. ముందుగా రామలింగ కవిడే ప్రశ్న వే సంధించాడు. దేవుడున్నాడా అని అడిగాడు రామలింగడు. ఉన్నాడు అన్నాడు ఆ పండితుడు. మీరు చూశారా అని అడిగాడు మన రామలింగ కవి. నేను చూడలేదు అన్నాడు. మరి చూడకుండా ఉన్నాను ఎలా చెప్తారు? చూడలేని గాలి ఉన్నట్టే దేవుడు ఉన్నాడు. గాలి ఉన్నదని ఎలా చెప్తున్నారు? అది ఉంది కనుకనే కదా మనం జీవిస్తున్నాము. అంటే గాలి వల్లనే జీవిస్తున్నామని మీరు నిరూపించగలరా అని అడిగాడు రామలింగ. నిరూపించగలను. ఎలా? ఎంతోమంది మునీశ్వరులు అన్నపానాదులు లేకుండా కేవలం గాలిని మాత్రమే స్వీకరిస్తూ జీవించారు. అయ్యా, నా ప్రశ్నలను తమరు తప్పుగా అర్థం చేసుకున్నారు. గాలులతోనే జీవిస్తున్నామని మీరు నిరూపించగలరా అని నేను అడుగుతున్నాను అన్నాడు రామలింగ కవి. నిరూపిస్తాను అన్నాడు రామలింగ కవి. అది ఎలా ఎలా నిరూపించాలో పండితుడికి అర్థం కాలేదు. ఆవేశంతో నోరు జారాడు. కానీ ఆ విషయాన్ని రామలింగడు నిరూపించమనగానే నిరూపిస్తానన్నాడు. వెంటనే రామలింగడు గాలి లేకుండా కూడా మనం జీవించగలం అది అని నేను నిరూపిస్తానంటూ ముక్కుని రెండు వేలతో పట్టుకుని మూసుకున్నాడు. ఒకటి, రెండు, మూడు, నాలుగు అంటూ పదిహేను ఇరవై క్షణాలు అలాగే గడిచిపోయాయి. ముక్కు మూసుకునే మాట్లాడుతున్నాడు. రెండు చేతులతో ముక్కును గట్టిగా పట్టుకున్నాడు. తర్వాత తన వేలు తీసి గాలి పీల్చుకుని, అయ్యా, గాలి పీల్చకుండా కూడా నేను కొంతసేపు జీవించాను. కానీ తమరు గాలి లేకుండా జీవించడం నిరూపించలేకపోయారు కనుక తమరు పోటీలో ఓడినట్లే. గెలిచినట్లయితే ఓడినట్లో గెలిచినట్లు నిర్ణయించండి అంటూ చక్కగా నవ్వాడు. పండితుడు రామలింగుడి తెలివికి ఆశ్చర్యపోయాడు. తను ఓడినట్టు ఒప్పుకుని జీవితాంతం రామలింగుడికి పాదదాసుడిగా ఉంటాను అన్నాడు. రామలింగుడు అందుకు, వద్దయ్యా, అలా చెయ్యొద్దు అయ్యా, నిజంగా మీరు తమరు ఉద్దండ పండితులే. తమ వంటి వారిని పాండిత్యంలో పెద్దన్న తిమ్మన వంటి సరస్వతి పుత్రులే గెలవలేకపోయారు. అలాంటిది నేనంత? నేను తమరిని తికమక పెట్టే వాదనతో గెలిచాను కనుక ఈ పోటీలో నేను గెలిచినా నిజానికి ఓడినట్టే అంటూ పండితుడు నమస్కరించాడు. రామలింగుడి నిజాయితీకి ఆ పండితుడు ఎంతగానో సంతోషించి, రామలింగ, నీ వంటి వాడి చేతిలో ఓడినా నా వంటి వానికి నిజంగా గౌరవమే అంటూ రాంగ రామలింగను ఒకసారి ఆలింగనం చేసుకున్నాడు. రాయలవారు ఆ పండితుడితో పండితుడితో పాటు ఆ విజయనగర సామ్రాజ్యం పరువుని కాపాడినందుకు, మర్యాద కాపాడినందుకు రామలింగ కవిని ఎంతగానో సత్కరించారు. చూసారా, మరి కొన్ని బంగారు కాసులు ఇచ్చి ఆయనకి పంపించాడు. ఏది అంటే మన మన ఊరికి వచ్చినప్పుడు, మన రాజప్రసాదానికి వచ్చినప్పుడు మనం అతన్ని ఓడించకపోతే మన పరువు పోతుంది కదా. మరి రామలింగాడి వల్ల ఇలా ఎన్నో పరాభవాలు జరగకుండా అతని శక్తితో, యుక్తితో, తెలివితేటలతో ఆ విజయనగర సామ్రాజ్యాన్ని కాపాడుకుంటూ వచ్చాడు. తన తెలివితేటలతోని రాయల వారికి దగ్గరగా ఉంటూ ఆయనకి ఆయనకి కష్టం వచ్చినా కూడా ఆయన దగ్గరుండి చూస్తూ, ఎవరైనా ఆయన చంపాలని ప్రాణం ప్రాణానికి అడ్డు వేసిన చంపుదామనుకున్నా కూడా అది కూడా చేయనివ్వకుండా తన యుక్తితోటి, మంచి మాటలతోటి అవతల వాడిని ఒక కఠోరమైన పద్యాలతో కూడా మన రాయల వారిని ఎన్నోసార్లు కాపాడి ఆయన జీవితాన్ని రక్షించాడు. నిజంగా మంత్రి అనేవాడు గొప్పగా మంచి తెలివితేటలతో ఉంటే సామ్రాజ్యాలే ఏలుకోవచ్చు. తెలివైన మంత్రి ఉండబట్టే అప్పట్లో రాజులకి అన్ని రకాలుగా కూడా మంచిగా జరిగేది. మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.